మనకి ఎదురు కనిపించేదంతా ఒక 3 షట్టర్స్ అయితే ఉంటాయండి. కమర్షియల్ షాప్స్, 100 అడుగుల రోడ్డు, మెయిన్ రోడ్డు ఆనుకుని ఉంటాయి. దాని బ్యాక్ సైడు ఒక G+1 building commercial shop అయితే సేల్కి వచ్చాయి అనమాట. ఇదంతా మనకి నేషనల్ హైవే అనమాట. ఇబ్రహీంపట్నం నుంచి మనకి మైలవరం వెళ్ళే దారిలో అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ వచ్చేసి కొండపల్లి అండి. ఇక్కడ కొండపల్లి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అయితే ఉంటుందన్నమాట. Location Malkapuram new B colony అండి. మనకి అంబేద్కర్ స్టాచ్యూ ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. చూడొచ్చు, ఇది ప్రజెంట్ మనకి 50,000 రెంట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట ఈ షాప్స్కి ప్లస్ హౌసెస్కి కలుపుకొని. సో ఎదురంతా మనకి 4 షట్టర్స్ అయితే ఉంటాయి. సో వీటన్నిటికీ రెంట్స్కి అయితే ఇచ్చారు. సో మనకి 100 ఫీట్ రోడ్డు మెయిన్ రోడ్డు ఆనుకునే ఉంటుంది అనమాట. ఫస్ట్ బిట్ ఇది. సో ఇది వెనక మనకి హౌస్ అండి, చూడొచ్చు. మొత్తంగా 272 గజాల్లో ఈ హౌస్ ప్లస్ షాప్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకి బోర్ ఉంటుందండి ఈ హౌస్కి, అలాగే మున్సిపల్ వాటర్ కూడా రావడం జరుగుతుంది. ఒక పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. సో ఓనరు అర్జెంటుగా అయితే సేల్ చేస్తున్నారు, యుఎస్కి షిఫ్ట్ అవుతున్నారు అనమాట, అమెరికాకి. చూడొచ్చు, ఇక్కడ ఒక బోర్ అయితే ఇచ్చారు. పక్కనే మనకి మున్సిపల్ వాటర్ ట్యాప్ కూడా ఉంటుంది. Ground floor single bedroom portions 2 ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఇంటి చుట్టూ కూడా చక్కగా సెట్ బ్యాక్స్ అయితే వదులుకొని కట్టుకున్నారండి. మనకి కొండపల్లి మున్సిపాలిటీ కింద అయితే వస్తుందన్నమాట ఈ హౌస్. చూడొచ్చు, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ 3 ఉంటాయి. చుట్టూ కూడా సంద అయితే వదిలిపెట్టుకున్నారు. ఇక ప్రైస్ వివరాలకు వస్తే మనకి రేట్ వచ్చేసి 1,25,00,000 చెప్తున్నారండి ఈ 272 గజాల హౌస్కి ప్లస్ కమర్షియల్ షాప్కి కలుపుకొని. సో బ్యాంక్ లోన్ వస్తుంది. ప్రైస్ అనేది నెగోషియబుల్ అండి. సో పక్కా కమర్షియల్ ప్లస్ లివింగ్ పర్పస్ ఉపయోగపడే హౌస్ అండి. రెంట్స్ ప్రజెంట్ 50,000 వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. మనకి హైవేకి ఆనుకునే ఉంటుంది, చూడొచ్చు. స్ట్రైట్గా మనకి అంబేద్కర్ స్టాచ్యూ అలాగే ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంటుంది. పక్కనే చెరువు కూడా ఉంటుంది. మరిన్ని వివరాలకి ఓనర్ నెంబర్ ఆన్ స్క్రీన్ మీద అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్. జై హింద్.